నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. Y S R C P social media army విచ్చలవిడిగా టీడీపీ పైన ఇష్టానుసారంగా వాళ్ళ ఇంట్లో ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు చేయటం, అసలు అడ్డు అదుపు లేకుండా చేసినటువంటి వ్యవహారం చేసి ఇప్పుడు అరెస్టుల తర్వాత మళ్ళీ కూడా చెలరేగుతున్నటువంటి నేపథ్యం. తాజాగా ఎవరైతే ఇప్పాల రవీంద్రారెడ్డి ఉన్నాడో ఆయన సిస్కో కంపెనీకి సంబంధించి జోనల్ మేనేజర్గా ఉంటూ తాజాగా నారా లోకేష్ మంత్రిగా ఉన్నటువంటి ఆయనతోటి కంపెనీ ప్రతినిధులతో వెళ్ళటం ఒకసారిగా టీడీపీ పార్టీ అట్లాగే టీడీపీ సోషల్ మీడియా కూడా కంగు తిన్నటువంటి పరిస్థితి. అసలు ఎట్లా వెళ్ళగలిగాడు అనేది, ఎట్లా అపాయింట్మెంట్ దొరికింది, ఎట్లా వచ్చారు సిస్కో కంపెనీ ద్వారా అని కూడా ఇవాళ తలలు పట్టుకుంటున్నటువంటి నేపథ్యం. మరోవైపు టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియా అంతా రగిలిపోతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాలు అసలు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఆర్మీగా ఉన్నటువంటి ఇప్పాల రవీంద్ర రెడ్డి లోకేష్ ఎందుకు కలవాల్సి వచ్చింది, ఎందుకు అక్కడ వెళ్ళాడు, ఏం మాట్లాడాడు, మాట్లాడితే మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, నారా లోకేష్ గారిని నిన్న సిస్కో కంపెనీ ప్రతినిధులతో ద్వారా ఇప్పాల రవీంద్ర రెడ్డి వెళ్ళటం, గతంలో ఒకసారి అరెస్ట్ కూడా అయ్యాడు, బెంగళూరులో అరెస్ట్ చేశారు, వైజాగ్ తరలించారు. రెండు వేల పద్నాలుగు పదిహేను సమయాల్లో విస్తృతమైనటువంటి ఒక మాట్లాడడానికి పోస్టులు చదవలేనటువంటి రీతిన పోస్టులు పెట్టినటువంటి నేపథ్యం ఎట్లా చూడాలి అంటే ఇంత కరడుగట్టినటువంటి వ్యక్తిని సో వైఎస్ఆర్సీపీ ఎంకరేజ్ చేయటం, మళ్ళీ కూడా ఆయన ఇప్పుడు మళ్ళీ బహిరంగంగా తిరగటం, లేకుంటే లోకేష్ గారిని కలవటం ఎట్లా చూడాలి మొత్తం అంతా కూడా?
ముందుగా మనం చూసుకుంటే నిన్న ఈ ఇప్పాల రవీందర్ రెడ్డి అనే అతను సిస్కో కంపెనీ నుంచి వచ్చి లోకేష్ గారిని కలిశారు. కలిసి వెళ్ళిన తర్వాత ఆ కార్యకర్తలు అవనండి సోషల్ మీడియాలో ఒకేసారి ఇతను ఎలా కలిశారు అని చెప్పి రాష్ట్రంలో ఉన్న టీడీపీ అభిమానులందరూ గొల్లుమన్నారు.
ఒకసారి నారా లోకేష్ గారు కూడా సీరియస్ అయ్యారు, ఆ కంపెనీకి కూడా లెటర్ రాశారు ఇతను తప్పించాలని.
గొల్లుమంత యా లెటర్ రాశారు, గొల్లుమన్నారు. గొల్లుమన్న తర్వాత వాళ్ళు they came into realization, ఓహో ఇతను ఒక రకమైన రచయిత, భూత పురాణం రాసే ఒక రచయిత. I don't understand. ఈ రోజు దాకా నాకు ఒక ఫీలింగ్ ఉండేది ఏంటంటే ఇలాంటి బూతులు రాసే వాళ్ళు నీచమైన సంస్కారం, పిచ్చి బట్టలు వేసుకుని ఎడ్డెడ్డిగా తిరిగే నేను ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇంత కంపెనీలకు కూడా ఒక బాధ్యతారహితమైన పోస్టుల్లో ఉండి ఒక గొప్ప మనుషుల కింద చలామణి అయ్యింది, మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి అదే లోకేష్ గురించి మాట్లాడి రాసి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్తున్నటువంటి అతని ధైర్యాన్ని మెచ్చుకోవాలి ముందు. అసలు ఇలాంటి ధైర్యం ఇంకా తురుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అంటే దీన్ని ముందే అణిచివేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకటి అబ్జర్వ్ చేస్తానండి, ఒక ముందు ఒక సిరీస్ లో లేడీస్ నవ్వు చేద్దాం, దాని తర్వాత we'll come to this gang.
Yeah
ఇప్పుడు విడదల రజని ఉంది, పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు ఈవిడ చాలా హర్షణీయం, దాంట్లో ఎక్కడ తప్పులేదు. పోసాని పోసాని గారు అనుకున్నప్పుడు అదర్ సైడ్ పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ వైఫ్ ని గారు, లేకపోతే వాళ్ళ పిల్లల్ని గారు, ఇలాంటి చెత్త రాజకీయాలు నీవు నీ ప్రభుత్వంలో జరిగినప్పుడు చూసిన మిమ్మల్ని అందరినీ గారు అనుకుని మా చెప్పులతో మేము కొట్టుకోవాలి. ఇంకోసారి ఏం మాట్లాడుతుందండి ఈ మహాతల్లి నిన్న?
నేను చెప్తా ఉన్నా, పోసాని గారు అప్పుడెప్పుడో మాట్లాడారని చెప్పి తర్వాత ఇన్ని సంవత్సరాలకు తెచ్చి చుట్టూ తిప్పారు కదా, ఇబ్బందులు పెడుతున్నారు కదా. అదే రాజ్యాంగం మాకు కూడా వర్తిస్తుంది కదా. ఇష్టం వచ్చినట్టుగా వచ్చి కూర్చొని ఇష్టానికి మాట్లాడిపోతే మాట్లాడిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టలేదు.
విడదల రజని ఫస్ట్ ఆఫ్ నేను క్వశ్చన్ అడగాలి, రెండోసారి ఈ కండువా వేసుకుని నువ్వు పార్టీలో కంటెస్ట్ చేయగలుగుతావా?
ఒకవేళ నువ్వు చిలకలూరిపేటో గుంటూరో ఎక్కడో అక్కడ నువ్వు తిరిగితే మహిళల్ని కోటేస్తారా?
ఈయన పెద్ద తిమింగలం కదా, ఈయన మీద
నాకు ఒక విషయం అర్థం కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇంకొక ఐదేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఉంటుందా? ఆ పార్టీ ఉంటే ఆ కండువా కప్పుకోవాలి, వేరే కండువా కప్పుకుంటావా? ఒకళ్ళు వేరే కండువా కప్పుకుని నువ్వు వెళ్ళినా కూడా జనాల్ని కోట్లేస్తారా? You being a lady, ఇంకొక లేడీని అబ్యూస్ చేస్తుంటే దాన్ని పోసాని గారు తిప్పుతున్నారు కదా, మా రాజ్యాంగం వస్తుంది అప్పుడు తిప్పుతాం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారేంటి? అసలు ఉమెనేనా మీరు అందరూ? ఏం మాట్లాడుతున్నారు మీరు? మనం కొన్ని టాపిక్స్ టచ్ చేయకూడదు, మనకు అనవసరమైన విషయాలు. ఇంకొక లేడీస్ గురించి వెళ్తుంది. సాటి మహిళ కింద నుంచోలేదు నువ్వు, రాష్ట్ర ప్రజల కోసం నుంచుంటావా? నీ నియోజకవర్గ ప్రజల కోసం నుంచుంటావా? ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అక్కడ కాంటాక్ట్స్ కనిపించట్లేదా? పవన్ కళ్యాణ్ మీద నీకు ద్వేషం ఉంది. పవన్ కళ్యాణ్ మీద ద్వేషం ఉంటే ఎవరిని తిట్టాలి? పవన్ కళ్యాణ్ తిట్టుకో, లేకపోతే వాళ్ళు తిట్టాలని ఎంకరేజ్ చేసుకుని సంకటెక్కుని తిరగండి పార్టీలో ప్రతి ఒక్కళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ ఇంట్లో పిల్లలు ఏం చేశారు? లేకపోతే వాళ్ళ వైఫ్ ఏం చేసింది? వీళ్ళందరినీ పుచ్చుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడినప్పుడు నిన్ను కూర్చుని జనాలందరూ చంకలో వేసుకుని విడదల రజనీకి ఓట్లు కొడదామని కొడతారా ఈసారి? What kind of lady you are man? నాకు అర్థం కావట్లేదండి. ఎవరన్నా కూడా ఒక ఉమెన్ ఉమెన్ కి సపోర్ట్ ఉంటారు. అండ్ ఈ రోజుల్లో మనం చూస్తే men are standing in support of women.
అవును.
కానీ ఈవిడెక్కడండి లాజిక్? ఇంత దెబ్బతిన్నా, ఇంత కూర్చోబెట్టినా అహంభావాలు చావట్లేదు ఎవరికి, ఎక్కడ తుసుమచ్చి కూడా చావట్లేదే, ప్రతి ఒక్కళ్ళు పొడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇది సమన్వయం, సమర్థ్యం, వీళ్ళు అరెస్ట్ చేయకూడదు, తిప్పకూడదు. ఎప్పుడో ఎప్పుడో ఎందుకు మాట్లాడారు? ఎప్పుడైనా ఎందుకు ఇంత పరదోషం ఆడారని ఒక్కళ్ళు మాట్లాడరా? మీ దాంట్లో విజ్ఞత రాదా? మీరు మారరా ఈ జన్మకి? ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఎప్పటికీ మారరా అండి? నాకు అర్థం కాదండి. ఒకప్పుడు ఆ మా వాడు యాసిడ్ వేసాడు అయితే ఏంటి, ఏ ఏంటదంతా? ఒకప్పుడు మా వాళ్ళు మాటల ద్వారా లైంగికంగా వేధించారు అనుకోండి, అయితే ఏంటి?
ఎప్పుడో కదా.
ఏం మాట్లాడండి ఇవన్నీ? You being a lady, నువ్వు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసి దానికి సరిపడా వైఎస్ఆర్సీపీకి నుంచుంటున్నావు అంటే అసలు నీ పోస్ట్ కానీ నిన్ను చూస్తే నాకు చాలా కంపరం వస్తుంది యాజ్ అన్ ఇండివిజువల్. నాలాంటి వాళ్ళు చాలా మంది అనుకుంటారు. అండ్ వయసు మీద పడిన, I to be very honest, it is a very generic statement. ఒక చీర కట్టుకుని, ఆరు అడుగులు చీరలు కట్టుకుని, బొట్లు పెట్టుకుని, క్లిప్పులు పెట్టుకుని తిన్నంత మాత్రాన మహిళలు కానే కాదండి చాలా మంది ఈ రోజుల్లో. సోకాళ్ళు మహిళలు అని చెప్పు తిరుగుతున్నారు. ఏ మైండ్ సెట్ అనేది పరాకాష్ట. ఏమండి అక్కడ అక్కడ మాట్లాడిన మాటలు పోసాని గురించి ఈమె చెప్పింది కాబట్టి మొదలు పెడుతున్నాను. నీ కూతుళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, నేను ఉంటాను అంటే ఏం చెప్తున్నారు నీకు అర్థం కదా? ఏం చెప్తున్నారు? Your also lady. నీకు ఒకళ్ళు ఇలా మాట్లాడితే నీ బ్లడ్ బాయిల్ అవ్వదా? అప్పుడెప్పుడో అన్నారుగా వదిలేసా అని చెప్పి రూసుకుని మూసుకుని తిరుగుతారు వాళ్ళతో. ఏమన్నాయా బాగున్నావని ఏం మాట్లాడుతుందండి ఆవిడ?
విడదల రజనీనే కదండి, అంబటి రాంబాబు కూడా ఈయన సమర్థించాడు, ఆయనే బెయిల్ ఇప్పించాడు. ఈయన ఆనంద బాష్ప అంటే ఏడుపు కన్నీళ్ళు కార్చుకున్నటువంటి పరిస్థితి. అంబటి రాంబాబు కూడా స్టేట్మెంట్ చేశాడు ఈయన మీద.
అంబటి రాంబాబు బయటికి వచ్చినప్పుడు పోసాని కృష్ణమురళి వెళ్ళి బుగ్గలు సవర్దిస్తున్నాడు ఏంటో అంటే, ఎన్నాళ్ళకు చూశాను రాజా నిన్ను ఇంకా అని చెప్పి, నువ్వు కమిలిపోయావేంటని చెప్పి బయట జనాలకు డౌట్ ఉంది, దాని గురించి చెప్పు. లోపల కొట్టారేమో అని చాలా మందికి డౌట్ ఉంది, అదేం లేదు మామూలుగా నేను చిక్కిపోయానని చెప్పు. వాళ్ళ పక్కన వాళ్ళు బుగ్గలు ఏం సవర్దిస్తావు. కానీ విడదల రజని మాట్లాడిన తర్వాత ఎవడన్నా భూమి మీద పుట్టిన ఏ ఆడదన్నా సపోర్ట్ చేస్తున్నాండి? నాకు ఒక చిన్న మాట, పోసాని తీసుకొచ్చి his wife is BCom graduate or something, ఆమె నేను చెప్పని చెప్పండి సమన్వయం ఈ మాటలని.
చెప్పండి చెప్పండి. పోసానికి కోడల్లో కొడుకులో ఉండుంటారుగా, కూతుళ్ళో కూర్చోబెట్టి చెప్పమనండి. వాళ్ళ ఇంట్లో టెలికాస్ట్ చేయమండి. ఆహా నేను ఇంత బూతు రాజ్యంగా మాట్లాడొచ్చాను టీవీలో, పబ్లిక్ న్యూసెన్స్ ఇచ్చాను, అదర్ సైడ్ అపోజిషన్ న్యూసెన్స్ ఇచ్చాను, నా పిల్లల్ని తిట్టాను, పిల్లల్ని తిట్టాను, పిచ్చి పిచ్చిగా ఏ కవతలు పడేశాను, మీరు అందరు చూడండి, దీనికి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పగలుగుతాడా? కూర్చోబెట్టమనండి వీళ్ళ ఫ్యామిలీ లేడీస్ ని కూర్చోబెట్ట, వీడియో రిలీజ్ చేసి బయటకి వారేవా అని చెప్పి వీళ్ళ వైఫ్ వీళ్ళ వీళ్ళ ఇంట్లో లేడీస్ ని సపోర్ట్ చేసి వీడియో పెట్టమనండి.
కానీ ఈయన మాట్లాడిన ప్రెస్ మీట్ అయితే వాళ్ళ ఇంట్లో వైఫ్స్ వాళ్ళందరూ చూసుంటారు.
ఏమండి ఒక చిన్న లాజిక్ అండి, ఇంత మగాళ్ళని చెప్పి తిరుగుతున్నారు కదా, పెట్టమనండి. ఈవెంట్ ఇప్పుడు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టమని, నియోజకవర్గంలో తిరిగి నువ్వు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళకి వెళ్ళి నేను ఇలా సపోర్ట్ చేశానని చెప్పి నువ్వు వీడియో పెట్టు, నీకు వారే వాళ్ళు వచ్చి నేను పెట్టు, నీకు అంత దమ్మున్నది ఈసారి. అయినా పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టి మోస్ట్ ఇంపార్టెంట్ నువ్వు ఓడిపోయి కూర్చుని టీడీపీలోకి వచ్చి సైబరాబాద్ మొక్కని వైసీపీకి వెళ్ళి నీ పార్టీ మారటం నిమిషం పని, అలాగే మాట మార్చడం కూడా నిమిషం పని. కానీ ఈ రోజు నువ్వు చేసిన స్టేట్మెంట్ ఏదైతే in against or in support of Posani Krishnamurali, ప్రతి ఒక్క లేడీని హ్యూమిలేట్ చేసావు నువ్వు. ఇది ఒకటి కాకుండా ఇక్కడ ఫోటో పెట్టలేదు ఎందుకంటే స్పేస్ సరిపోవట్లేదు, అంతే కదండి మీరు ఇందాక అన్నారు,
స్పేస్ సరిపోక కాదు అంటే
chemistry of the photo workout అవ్వలేదు. ఓకే ఫైన్. లక్ష్మీ పార్వతి అమ్మ తెలుగు అకాడమీ చైర్మన్, నీ హయాంలో ఇంగ్లీష్ని ప్రమోట్ చేసినా కూడా బాగా బాగానే చేశాడు అని చెప్పి తిరుగుతావు. నీ హయాంలో ఎన్టీ రామారావు ఇక్కడ బూతులు రాసిన వర్రా రవీందర్ రెడ్డి, ఇప్పాల రవీందర్ రెడ్డి వీళ్ళందరూ బూతులు తిట్టినా కూడా ఏం పర్లేదు మా ఆయనకు మంచి మర్యాద వచ్చింది. ఏమిస్తున్నావు నువ్వు? ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేశారని చెప్పి ఎవరో ఫోన్ చేస్తే అనరాని మాటలు అని చెప్పి ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది ఆ వీడియో. ఏమ్మా నువ్వు వచ్చి చెప్తావు మాకు తెలుగుతనం గురించి, తెలుగు అకాడమీ చైర్మన్ నువ్వు, మళ్ళీ ఎన్టీ రామారావు గారికి మాట పండి నువ్వు మ్యూజియం కడతాను, మ్యూజియంలో ఏముంటుంది, నువ్వు ఉంటావు దాంట్లో ఒక పీస్ లాగా ఉంటావు బతికుండి. ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే ఇదే అనిపిస్తుంది నాకు, ఇదే, అదేంటో కూడా నేను చెప్పను, ఇదే మిస్టేక్ నా దృష్టిలో. ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని చాలా ఉందండి, ఒకటి కాదు రెండు రకాలు కాదు. ఏమ్మా లక్ష్మీపార్వతి ఏమైపోయావు నువ్వు? ఈ పోస్ట్ నీ కళ్ళకు కనపడలేదా? పుస్తకాల్లో ముందు మాట రాసుకుంటా బిజీగా ఉన్నావా? తెలుగు సాహిత్యం పాండిత్యం వీటన్నిటి మీద బిజీగా ఉన్నావా నువ్వు? శృతి అపశృతులు కనపడలేదా నీకు? ఏం మాట్లాడతారండి వీళ్ళందరూ? వయసు పెరిగిపోయిన ఆడాళ్ళందరూ కూడా ఇలా కూర్చుని సభ్య సమాజానికి ఒక్క రకమైన వాల్యూ కూడా యాడ్ చేయకుండా ఎంతసేపు ఇలా గోలే. ఏమండి ఇంకొక పబ్లిక్ న్యూసెన్స్ ఈ లక్ష్మీపార్వతి వల్ల నాకు అను నేను అనుభవించింది ఏంటంటే, రామారావు గారు అని ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ కాదు తెలుగు జాతికి ఖ్యాతి తెచ్చిన వ్యక్తి.
అవును.
అంత ఖ్యాతి తెచ్చిన వ్యక్తి గురించి ఎవరైనా కూడా పెళ్లి చేసుకున్నారు, గ్రేట్, అది ఆయన పర్సనల్ ఒపీనియన్. ఆయన ఫోన్లు చేసి ఆయన నీతో ఎన్ని గంటలు మాట్లాడారు, దాని తర్వాత ఎన్ని లక్షల బిల్ అయింది అడిగే యాంకర్కి బుద్ధి లేదు, చెప్పే ఈయన మాకు ఇంతకంటే బుద్ధి లేదు. ఇంకా ఈ రొమాంటిక్ సీన్స్ చెప్పడానికి ఆయన ఏమైనా పదహారేళ్ల బాలుడా?
విశ్వవిఖ్యాత. ఆయన కూర్చొని నువ్వు ఇంటర్నెట్లో ట్రోల్ కంటెంట్ కింద చేసావు. నువ్వు కాదా మొదలుపెట్టింది పసుపు కుంకుమ పెట్టి దీనికి. ఇదంతా కాకుండా బోరుగడ్డ అనిల్, మీరు మేము డిస్కస్ చేసాం. బోరుగడ్డ ఇంకా జైల్లోనే ఉన్నాడు, రిమాండ్ పెరిగింది, బాగానే ఉంది.
చాలాసార్లు చెప్పుకున్నాం.
అట్లీస్ట్ ఇక నుంచి పరిపక్వత చెందిన మనిషిలాగా బయటకు వస్తాడు అనుకుంటున్నాం. కానీ ఆ మాట్లాడిన మాటలు ఏ పార్టీకి చెందిన వ్యక్తి? వైఎస్ఆర్సీపీ. ఏ పార్టీలో నాకు మా నాన్న లాంటి వాడని ఎవరి గురించి చెప్పుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరికీ చిరునామా ఏది? Blue colour. ఈ బ్లూ కలర్ ఇంకా నేను చెప్తున్నానండి, ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత బ్లూ కలర్ బట్టలు వేసుకోవాలంటే నేను అసహ్యం వేస్తుంది నాకు. రంగు పైన పైశాచికమైన ఒక చెడ్డ భావం కలిగించారండి వీళ్ళందరూ కలిసి. We hate blue, we really hate blue.
Hash tag పెట్టుకోలేము, we hate blue అని.
I hate blue. I will not have blue. I will net I will not do any video where is there blue mat also. అంత I hate blue. ఎందుకంటే రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళందరూ, నాకు ఒక విషయం అర్థం కాదు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ గౌరవనీయమైన వ్యక్తులు. వీళ్ళందరి గురించి వీళ్ళు ఇంత పబ్లిక్ గా రాస్తుంటే రోడ్డు మీద వెళ్ళే అమ్మాయికి ఎంతెంత కమెంట్స్ చేసి ఎంతెంత ఏడిపించారో ఎవరికి తెలుసు?
జూలై లాగా.
ఎవరికి తెలుసు అండి? బయటకు రాలేరు ప్రతి ఒక్కళ్ళు, పరువు పోతుందని రాలేరు. ఎంతమంది నలిగిపోయారో వీళ్ళ కింద ఎవరికి తెలుసు? ఒక్కడికన్నా బుద్ధి జ్ఞానం ఉందా? ఇది ఓన్లీ జరుగుతుంది పైన రాష్ట్రంలో హెడ్స్ కూడా కాదు, నార్మల్ పీపుల్ ఇంకెంతమంది నలిగిపోతూ ఉంటుంటారు దీని కింద అని. లేదు, పోయిన ప్రభుత్వంలో అది అక్కర్లేదు. Now when coming to this Varra Ravinder Reddy, కమ్మ రాజ్యంలో బాప ఏం పెచ్చగా ఉందా నీకు? పెచ్చగా ఉందా నీకు? రాసే ముందు ఆలోచించే పని లేదా? Who's P A? Y S Bharathi P A. భారతికి నీకు అసలు తెలియదా మేడం ఇలాంటివి జరుగుతున్నాయని? మీ నోటీస్ కూడా రాలేదా? ప్రజలు కనీసం షేర్ చేయలేదా? ఎంతసేపు జగన్ బస్సు వెళ్తుంటే టాటాలు చెప్పడానికి తప్ప దేనికి పనికిరారా మీరు? ఇంకా ఓట్లు అడగడానికి తప్ప దేనికి పనికిరారా? రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు అని చెప్పి అమ్మాయి గురించి ట్రోల్ చేస్తుంటే షర్మిల గురించి సొంత ఆడపడుచుకే నువ్వు కాపాడలేనడివి, అమ్మ ఒడి ఇస్తావని చెప్తే ఎవరు నమ్మారు? ఎవరు నమ్మలేదు కాబట్టి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు.
ఇంకా చాలా బూతులు ఉన్నాయి ఇక్కడ.
జిగుప్సాకరమైన. అండ్ ఇదేంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి
ఇక్కడ ఈ పోస్ట్లో ఆయన పోస్టులు చాలా పోస్టుల్లో బూతులు ఉన్నాయి.
అయ్యో అసలు అది దారుణాతి దారుణమైన అఘాయిత్యం. ఇలాంటి ఉన్నారని చెప్పి నాకు నిన్న తెలిసిందండి. నిజంగా ఇంత కర్మ పట్టింది జీవితంలో చదవడానికి అని చెప్పి. ఏమండి ఇవి చిచి, సభ్య సమాజంలో ఎవరు మాట్లాడలేరు, ఎవరు మాట్లాడలేరు ఇవన్నీ. వామో, ఈ వర్ర రవీందర్ రెడ్డికే కదండి మన వివేకానంద హత్య జరిగినప్పుడు ఫోన్ కాల్ వచ్చింది.
ఎస్.
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? అసలు నువ్వు బయటకు ఎలా వచ్చావు? ప్రతి ఒక్కళ్ళు సోమోటో కింద తీసుకుని పబ్లిక్ న్యూసెన్స్ కింద ఇతని మీద కేసులు వేయాలి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదంతా కాదు, నేను చదవలేను బాబో ఈ బూతులు, నేను చదవలేను ఇంత దరిద్రం. ఏంటండి ఇది పవన్ కళ్యాణ్ గారి గురించి పోస్ట్? నువ్వు రష్యన్ పెళ్ళాం అయితే ఏంటి, ఆయన ఇంకొక ఇండియన్ పెళ్ళాం అయితే ఏంటి, ఒక మహిళ గురించి ఇలా మాట్లాడుతున్నావు అంటే ప్రతి ఒక్క మహిళలు సోమోటో కింద తీసుకుని ఎందుకు ఉతకట్లేదు ఇలాంటి వాళ్ళని? ఎందుకు ఉతకట్లేదు? ఇది మనకి రాష్ట్రంలో ఒక దుర్గతి స్థితి వస్తేనే తప్ప మనం కదలమా? మనకో పక్కింటాళ్ళకో జరిగితే తప్ప మనం కదలమా?
Is it not the responsibility that Andhra Pradesh ఎప్పుడు బాగుండాలి అనే బాధ్యత మీకు మాకు లేదా? ఎప్పుడు పాలక మండలి మీద వేళ్ళెత్తి చూపిస్తామా? మన బాధ్యత ఉందా అని ఇలాంటి పబ్లిక్ న్యూసెన్స్ చూడడానికి? మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, పెరుగుతారు. ఇలాంటి చెత్త లాంగ్వేజ్ నేర్చుకుని దగ్గర వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకొకటి, ఈ వర్రా రవీందర్ రెడ్డి, ఇప్పుడు మనం ఇప్పాల రవీందర్ రెడ్డి దగ్గరికి వద్దాం. చెప్పండి రాజేష్ గారు, మీరెన్నో రూమర్స్ ఏంటి నిన్న?
ఇప్పాల రవీంద్ర రెడ్డి లోకేష్ ని కలిశాడు, సిస్కోకి సంబంధించిన జోనల్ కు సంబంధించిన మేనేజర్ పోస్టులు వెళ్ళి కలిసాడు.
కరెక్ట్.
అంటే సిస్కోలో ఈయన పనిచేస్తున్నాడు, గతంలో సోషల్ మీడియాలో పనిచేశాడు, ఇప్పుడు సిస్కోలో పనిచేస్తున్నాడు. పని చేయకపోగా కీ రోల్లో పోయి ఎంఓఏ చేసుకోవటం అంటే ఇక్కడ ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఏమన్నా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు అరెస్ట్ అయినటువంటి వ్యక్తి, కేసులు ఉన్న వ్యక్తి, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టిన వ్యక్తి సడన్ గా వెళ్ళి లోకేష్ గారిని కలవటం అంటే
అండ్ బోన్ చేయడం కూడా
అంటే ఆ ఈ మినిస్ట్రీకి సంబంధించిన డిపార్ట్మెంట్ ఏమైంది, లేకుంటే వాళ్ళకున్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏమైంది, సెక్యూరిటీ వింగ్ ఏమైంది, అసలు ఇది ఒక బిగ్ క్వశ్చన్ వాస్తవానికి కూడా.
ఒక రకంగా చూసుకుంటే అందరూ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని అంటున్నారు. మేబీ అక్కడ నా దృష్టిలో if I look into the government sake what has ever happened, ఒక బల్క్ లో వచ్చే ఒక రెగ్యులర్ గా వచ్చే క్యాండిడేట్ కింద పంపించారు తప్ప అంత ఫోకస్ చేయలేదు, కంపెనీ నుంచి వచ్చారు కాబట్టి.
కానీ కానీ కంపెనీ ప్రతినిధులు ఎవరెవరు వస్తారు కూడా పేర్లు ఇవ్వాలండి మినిస్ట్రీ.
కానీ పేర్లు ఇవ్వాలి, మేబీ అదంత నోటీస్కి వెళ్ళలేదేమో అని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ లోకేష్ గారిని అంటానికి లేదు, వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
యా బ్యాచ్ యా కొంచెం ఫెయిల్ అయింది. బట్ ఒక్క నిమిషం ఆలోచించండి, అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రం, ఉద్యోగాలు లేని రాష్ట్రం, మనం క్యాపిటల్ పునర్ప్రారంభించుకునే స్థితిలో పదేళ్ల తర్వాత మళ్ళీ ఉన్న రాష్ట్రం, వచ్చే నెల జరగబోతుంది బిగ్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క కార్యకర్త పాటుపడేది ఆ రోజు కోసమే. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు భూమికి రేట్లు లేవు, ఆంధ్రప్రదేశ్ నమ్మము, మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టము, మేము రాము అన్న స్థితి నుంచి నమ్మాలి, పెరగాలి, ఎదగాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి నడిపిస్తున్న ప్రభుత్వం ఇది. ఏమండి, ఎక్కడైనా కూడా ఒక గవర్నమెంట్ ఇది సుప్రభాత సూర్యుడిలాగా రావాలి తప్ప గ్రహణంలాగా పట్టేడిపించకూడదు ఇలాంటి వాళ్ళలాగా. ఇది గ్రహణం, ఇప్పుడు వస్తుంది ఒక సుప్రభాత సూర్యుడు. అండ్ ఈ రకంగా చూసుకుంటే it is a responsibility. కార్యకర్తలు అనే వాళ్ళు టీడీపీకి ఎప్పుడు స్ట్రాంగ్. ఎప్పుడు మనం ఒకటి ఆలోచిస్తే ప్రజల కింద కూడా మనం it is our responsibility also to safeguard our politicians, safeguard our leaders. So వీళ్ళు వాళ్ళ డ్యూటీని చేయడం చాలా మంచి సూచన నిన్న.
అంటే ఇక్కడ సిస్కో కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఎంఓయూలు చేసుకోవడానికి తప్పు పట్టట్ల, కానీ ఇతను మనసు మార్చుకుని వెళ్ళాడా, లేకుంటే గతంలో మావోయిస్టులుగా ఉండి మావోయిస్టులుగా ఉండి మారిపోయినటువంటి వాళ్ళు మావోలు చాలా మంది అట్లేమన్నా మారిపోయాడా?
No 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 ఏమండి, అయితే ఒక్క నిమిషం అండి, అయితే బయటకు వచ్చిన సారీ చెప్పాలిగా. సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి, బ్రాహ్మణి దగ్గర నుంచి, భువనేశ్వర్ దగ్గర నుంచి, నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సారీ చెప్పాలిగా. Ippala Ravinder Reddy, whatever you are, you're educated అని చెప్పి అంటారు. నా దృష్టిలో you are పరమ సుంట, పరమ సుంట.
IT employee అనుకుంటాను.
ఎందుకో పనికిరాని పరమ సుంట. నువ్వు ఎలా పుట్టావో కూడా నాకు తెలియట్లేదు. ఒక్కసారి మీ అమ్మనో అక్కనో ఇలా అడుగు, ఇలాంటి పోస్టులు పెట్టాను నన్ను పెళ్లి చేసుకుంటారా, ఇలాంటి పోస్టులు పెట్టాను నేను పిల్లలు అంటానికి అర్హులమా, ఇలాంటి పోస్టులు పెట్టాను నన్ను కానీ నువ్వు కరెక్ట్ పని చేసావా అని ఎవ్వరూ హర్షించరు. నువ్వు రాసినవి కథనాలు కావాల్సి వచ్చినాయా? ఇప్పుడు దాకా లోకేష్ గారిని పప్పు పప్పు అని టీజ్ చేశారు. ఏమైందండి?
He became the minister.
నిప్పయ్యాడు ఇప్పుడు.
ఏమైంది? ఒకళ్ళు ట్రోల్ చేసినంత మాత్రం ఎవరు పోరు. కానీ ఒకళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ కాపురాలు ఎలా చేస్తున్నారు, పిల్లలు ఎలా కంటున్నారు, ఏ రకంగా కనాలి అని చెప్పి ఊహించి ఒక రచనలు రాసిన మీరు యో బగస్ వర్స్ట్ పర్వర్ట్స్. డ్రగ్స్ వేసుకున్నారా లేకపోతే నార్కోటిక్స్ తీసుకున్నారా ఇలాంటి పోస్టులు పెట్టే ముందు?
కానీ కానీ ఈ నెల్లి కలవడానికి సిగ్గుండక్కర్లే ఈయనకి, అదే అంటున్నా.
ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా వీడియోలో సిగ్గుందా? ఏమండి, ఒక మనిషిని మనం చీపో అని అన్నా కూడా ఇలా కలవలేము.
ఎల్చి సెకండ్ ఇచ్చి పక్క నుంచొని
సిగ్గు సరే ఉందా?
ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాడు అనేది కదా ఇంపార్టెంట్.
ఇదంతా ఎంకరేజ్ చేసిన జగన్, నువ్వు చెప్తావు మాకు మళ్ళీ వచ్చి మంచి పరిపాలన ఇస్తాను, ఆపే ఆపే.
కానీ కానీ వాస్తవానికి శత్రువు తలుపు తట్టినా మనం స్వాగతిస్తాం, మన తెలుగు కల్చర్.
అవును
అందుకనే లోకేష్ గారు కూడా నిన్న అసలు ఎక్కడ కూడా ఎస్టేట్ ఫీల్ అవ్వాలి, కలిశాడు, మాట్లాడాడు, సెకండ్ ఇచ్చాడు, కంపెనీ అంటే ఓ పద్ధతిగా మెలిగాడు అనిపిస్తుంది మనకి.
ఏమండి, he's is a matured politician. He's not like any riffraff candidate Andhra Pradesh have ever seen. Andhra Pradesh have only seen riffraff candidates. ఈ రిఫ్రాఫ్ కాకుండా ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్ కింద ఇవాల్వ్ అయిన వ్యక్తి ఇతను. ప్రతి ఒక్కళ్ళు మారుతా ఉంటారండి, ఇవాల్వ్ అవుతూ ఉంటారు. పుట్టగానే అందరం పెద్ద గొప్ప మనుషులు అయిపోం కదా. You see Chandrababu Naidu గారు ఎలా ఎదిగారు, you see Pawan Kalyan గారు ఎలా ఎదిగారు, you will see how Lokesh will grow. ఇదంతా కాకుండా ఈ స్టూపిడిటీ ఏంటండి? అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్లీ షర్మిల గారు ఎవరికి పుట్టారు అని చెప్పి పోస్టులు పెట్టిన ఈ దరిద్రపు గోల మోకని వీళ్ళని పెట్టుకుని వాళ్ళ మదర్ని ఇన్సల్ట్ చేసి రాజశేఖర రెడ్డి ఆదర్శాలు ముందుకు తీసుకెళ్తున్నా అని చెప్పిన జగన్, నిన్నేమనాలి? ఇంకా ఇంట్లో మీ ఆవిడ సోకాల్ మీ ఆవిడకి తెలియకుండా జరిగిందా ఇదంతా? భారతి గారు ఇదేనా మీరు నేర్పించేది అందరికీ? మీకు ఎదురు తిరిగితే మేము అందరం ఇలాగే వాడతారా? ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలంటే ఛీ అని ఫీలింగ్ తెప్పించారా? మీకు కావాల్సింది స్టేట్ ఇవాక్యువేట్ అవ్వడమా? ఇంకొక ఐదేళ్ళు కనుక మీకు ఛాన్స్ ఇచ్చి ఉంటే స్టేట్ మొత్తం అందరినీ పంపించేసి కబ్జాలు పెట్టి భూములు అమ్మేసుకుని రాష్ట్రం అన్న పేరు లేకుండా తుడిచిపేసేవాళ్ళు కదా. What nonsense they are.
కానీ ఈ పోస్ట్ కూడా చదవలేనటువంటి పరిస్థితి, చాలా బూతులు ఉన్నాయి, చాలా బూతులు ఉన్నాయి.
రాజేష్ గారు, I can't read అండి, I can't read. ఇది సభ్య సమాజంలో బ్లడ్ బాయిల్ అవుతుందండి. నాకు నిజంగా తెలియదండి ఇలాంటి పెంటమోకున్నారు ఆంధ్రప్రదేశ్లోని. నాకు నిజంగా తెలియదు ఇంత పర్వర్ట్ మైండ్ సెట్స్ ఉన్నారు. నాకు నిజంగా తెలియదు ఇంత ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోని.
కానీ ఈ ఈ పెంటముఖను ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు అది అది ఇంకెంత పెంట
పరాకాష్ట, పరాకాష్ఠది, పరాకాష్ట. ఇంకా వెరీ లక్కీ అండి, రోజా ఇన్వాల్వ్ అవ్వట్లేదు దీంట్లో. Good good good, stay there.
అంటే నాకెందుకు వచ్చింది సేఫ్గా మాడుతున్నట్టు
కనీసం నీ మీద గుడ్ ఇంప్రెషన్, గుడ్,
అంటే జబర్దస్త్ చేసుకుంటుంది వెళ్ళి మళ్ళీ.
let her be please, good. And ఈ రోజు మనం చూస్తుంటే మీరే చెప్పారు ఇందాక కొడాలి నాని గారు ఏమైందండి?
ఆయనకి ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, ఏజీకి తీసుకెళ్లారు.
ఓకే, ఆహా
అంటే అంటే హార్ట్ అటాక్ అని తర్వాత ధృవీకరించబడింది, ముందు గ్యాస్ట్రిక్ సమస్య అనుకున్నారు, తర్వాత హార్ట్ అటాక్, ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ దాకా వెళ్ళింది.
ఆహా, అయ్యయ్యో, మూడు నాలుగు నెలలు గడువు వచ్చేసిందిగా. పోన్లేండి నాని, కొంచెం రికవర్ అవు తొందరగా, ఎందుకంటే మళ్ళీ కేసుల్లో ఏమన్నా పిలిస్తే తొందరగా యాక్టివ్గా వెళ్ళాలి. ఎందుకంటే నువ్వు నిప్పు అని నిరూపించుకోకపోతే మాకు అసలు ఇక్కడ నువ్వు నిప్పు అని నిరూపించుకుని మళ్ళీ మా దగ్గర రా ఓట్ల కోసం, లేకపోతే ఇలా పడుకుంటే నిప్పు కాదనుకుంటారు. I wish him speedy recovery లేండి, ఇంకేం చెప్తాం.
ఓకే, Thank you అండి. so ఇది ఖచ్చితంగా ఇప్పాల రవీంద్రానికి సంబంధించినటువంటి ఎపిసోడ్ నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన తర్వాత కలకలం చెలరేగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో.
Thank you.
సో మీరు కూడా నారా లోకేష్ గారిని ఇప్పాల రవీంద్ర రెడ్డి కలిసిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.